సాధారణంగా బ్యాంకు ఖాతాల్లో కనీసం బ్యాలెన్స్ లేకపోతే వారికి ఆయా బ్యాంకులు పెనాల్టీ ఛార్జీలు విధిస్తాయి. ఈ పెనాల్టీ విషయం ఒక్కో నగరంలో ఒక్కో విధంగా అమలు పరుస్తారు. గతంలో కూడా ఇలా జీరో బ్యాలెన్స్ మెయింటైన్ చేసే వారి ఖాతాలు, ఇన్యాక్టివ్లో ఉన్న వారి ఖాతాల గురించి ఆర్బీఐ కొన్ని నియమాలను ఆదేశించింది. అయితే ఇప్పటికీ కొన్ని బ్యాంకులు మాత్రమే ఆ విధానాలను పాటిస్తున్నాయి. ఇక తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. 2 సంవత్సరాలుగా ఎలాంటి కనీస బ్యాలెన్స్ లేని అకౌంట్లపై ఎలాంటి పెనాల్టీ ఛార్జీలు విధించవద్దని బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. చాలా వరకు బ్యాంకుల్లో జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ను మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే బ్యాంక్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ను కూడా మెయింటైన్ చేయాలి. జీరో బ్యాలెన్స్ విషయమై శాలరీ అకౌంట్స్కు ప్రత్యేక హక్కు ఉంటుంది. హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంకుల్లో కనీస నిల్వ 1000 రూపాయల నుంచి 10,000 వరకు ఉంటుంది. అయితే కొన్ని ఖాతాల్లో కనీస అమౌంట్ కూడా ఉండదు. మరికొందరు వారి అకౌంట్స్ను సంవత్సరాల తరబడి ఉపయోగించకుండా అలా వదిలేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అకౌంట్ క్రియేట్ చేసిన సంగతి కూడా మర్చిపోతూ ఉంటారు. అప్పుడు ఇలా ఎక్కువ కాలం ఉపయోగించని అకౌంట్స్కు ఫైన్ వేస్తూ ఉంటారు బ్యాంక్ అధికారులు. దీనివల్ల వినియోగదారులు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోయినా కూడా ఎటువంటి పెనాల్టీ ఛార్జీలు విధించవద్దని చెప్పి ఆర్బీఐ కీలక ఆదేశాలను జారీ చేసింది. కాగా క్లెయిమ్ చేయని బ్యాంక్ డిపాజిట్లను తగ్గించే ప్రయత్నంలో రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న వివిధ నిర్ణయాల్లో ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఒకటి. అలాగే తర్వాత ఆర్డర్లో స్కాలర్షిప్ నిధులను స్వీకరించడానికి క్రియేట్ చేసిన బ్యాంకు ఖాతాలను కూడా ఇన్యాక్టివ్ బ్యాంకు ఖాతాలుగా మార్చడానికి వీలు లేదని ఆర్బీఐ ఉత్తర్వులు జారీ చేసింది. సాధారణంగా 2 ఏళ్ల వరకు ఏదైనా బ్యాంకు ఖాతాను ఉపయోగించకపోతే బ్యాంకులు వాటిని పనిచేయని ఖాతాల కింద పరిగణిస్తాయి. దీని కారణంగా ఖాతాదారులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏదేమైనా ఆర్బీఐ తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రస్తుతం వినియోగదారులకు పెద్ద రిలీఫ్నే ఇచ్చిందని చెప్పాలి. ఇకపై ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని వినియోగదారులు భావిస్తున్నారు.